నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం Congress పార్టీలో జీవన్ రెడ్డి వ్యాఖ్యలు కాకరేపుతున్నాయి. ఆయన తాజాగా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో జరుగుతున్నటువంటి క్రమంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొంత ఆసక్తికరంగా విస్తృత చర్చకు దారితీస్తుంది. మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్సీని కాపాడుకునే ప్రయత్నంలో Congress పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా 3 సభల్లో ఏకంగా ఒకే రోజు పాల్గొన్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో జీవన్ రెడ్డి ఏకంగా Congress పార్టీ నాయకుడిగా ఎమ్మెల్సీగా ఉండి బీజేపీ నాయకుడితో, అది కూడా బద్ద వైర పార్టీ వ్యక్తితో ప్రచార సందర్భంగా కలిసినటువంటి క్రమంలో మీ పార్టీలో గంతే ఉంది, మా పార్టీలో గంతే ఉంది అని చేసినటువంటి వ్యాఖ్యలు, మరోవైపు మొదటి నుంచి ఉన్నటువంటి పార్టీ నమ్ముకున్నటువంటి వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడం లేదని చేసినటువంటి వ్యాఖ్యలు, మరోవైపు డబ్బు వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు అని చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం తీవ్ర స్థాయిలో తెలంగాణ రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. మరోవైపు Congress పార్టీ కూడా కొంత ఈ వ్యాఖ్యల్ని ఇంత లాయలుగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి కూడా ఇటువంటి ఆవేదనపూర్వమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కొంత ఆలోచించేలా కూడా కనిపిస్తుంది. అసలు ఈ వ్యాఖ్యల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఎందుకు ఇట్లా మాట్లాడాడు జీవన్ రెడ్డి మాట్లాడితే మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే.
నమస్తే రాజ్.
సార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మొదటి నుంచి కూడా Congress పార్టీలో ఎదురెత్తున్నాడని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఎమ్మెల్యే సంజయ్ జగిత్యాల నియోజకవర్గంలో వచ్చాడో అప్పటి నుంచి Congress లో ఎదురెత్తున్నాడు. ఏంటి ఆయన ఆవేదనపూర్వమైనటువంటి వ్యాఖ్యలు ఇవాళ చేయటం ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు జీవన్ రెడ్డి నాకు చాలా కాలంగా తెలుసు. నేను కరీంనగర్లో పనిచేసినాను కనుక నాకు జీవన్ రెడ్డి గారు తెలుసు.
ఎస్,
ఆయన చాలా నిజాయితీపరుడు, అందులో ఎవరికి ఏ రకమైన సందేహం లేదు. రూపాయి తినేవాడు కాదు, లేదా రూపాయి తీసుకునేవాడు కాదు.
అవును,
అయితే కాలం మారుతున్న కొద్దీ రాజకీయాల్లో అనేక రకాల ప్రభావాలు పనిచేస్తున్నాయి.
ఎగ్జాక్ట్.
ముఖ్యంగా డబ్బు పనిచేస్తుంది. ఇది దీనికి చెట్టు ముందా విత్తు ముందా అనేలాంటిదే క్వశ్చన్. అంటే ఎవరు మొదలుపెట్టారు? Chandrababu నాయుడు మొదలుపెట్టాడా, లేకుంటే రాజశేఖర రెడ్డి మొదలుపెట్టాడా, లేకుంటే KCR కొనసాగించాడా? ఇవన్నీ అప్రస్తుతం. రాజకీయాల్లో ఎప్పుడైతే ఒక ట్రెండ్ నడుస్తుందో ఆ ట్రెండ్కు అనుగుణంగానే ఎవరైనా మారాల్సి ఉంటుంది తప్ప ఆ ట్రెండ్కు ఎదురుస్తామంటే కుదరదు. ఇప్పుడు జీవన్ రెడ్డి గారు ఆయన క్యాంపెయిన్లో భాగంగా కొంతమంది వాకర్స్తో మాట్లాడుతూ ఆయన చేసిన కామెంట్స్ అవి Congress పార్టీకి నష్టం కలిగించే విధంగా ఉన్నాయి. ఒకవైపు ఏమో 2-3 రోజుల్లో పోలింగ్ ఉంది అన్న టైంలో ఆయన మాట్లాడింది ఏమిటి? బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు కూడా అక్కడ కనిపిస్తే మీ పార్టీలో కూడా అదే పరిస్థితి, మా పార్టీలో కూడా అదే పరిస్థితి, పాత వాళ్లకు ప్రాధాన్యం లేదు, అంతా కొత్తగా చేరిన వాళ్ళకే ప్రాధాన్యం ఇస్తున్నారు అని అన్నాడు. జీవన్ రెడ్డి వయస్సు ఇప్పుడు 74, 75లో ఉన్నాడు.
ఎస్.
1951 ఆయన date of birth, right? Okay. అయితే 70 ఏళ్ళు దాటిన తర్వాత రాజకీయాల్లో ఎటువంటి పాత్ర పోషించాలి అనే దానికి సంబంధించి బీజేపీకి ఉన్న స్పృహ Congress పార్టీకి లేదు. సో బీజేపీ ఏం చేస్తుంది అంటే, బీజేపీ ఎందుకు ఇవాళ నేషనల్ లెవెల్లో థర్డ్ టైం గెలిచింది, హ్యాట్రిక్ నరేంద్ర మోడీ ఎందుకు కొట్టగలిగాడు? దానికి బేస్ ఏంటంటే ఫస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచినా కూడా ముఖ్యమంత్రి పదవి దొరికింది రేఖా గుప్తాకు ఢిల్లీలో.
అవును.
అదొక ఎగ్జాంపుల్. రెండోది, మనం బీజేపీకి సంబంధించిన ముఖ్యమంత్రులు ఎవరైనా మనం గమనిస్తే యావరేజ్గా 53 to 60 years లోపు ఉన్న వాళ్ళు ఉన్నారు. సో దీన్ని అసలు ఒక బెంచ్ మార్క్గా తీసుకోవాలి Congress పార్టీ. అంటే నేనేమంటున్నానంటే జీవన్ రెడ్డి లాంటి వాళ్ళను, లేకుంటే 75 దాటిన వాళ్ళను, 70 దాటిన వాళ్ళను ఏ రకంగా ట్రీట్ చేయాలి, వాళ్ళకి ఇచ్చే గౌరవ మర్యాదలు ఇవ్వాలి. నేను కాదంటలేదు.
కానీ మీరు ఆ లెక్కను చూస్తే Congress పార్టీ ఆల్ ఇండియా లెవెల్లో కూడా జైరాం రమేష్ విషయం తీసుకున్నా, దిగ్విజయ్ సింగ్ విషయం తీసుకున్నా, ఈవెన్ ఖర్గే విషయం తీసుకున్నా,
అదే సార్, ఎవరైనా కావచ్చు. నేను ఎవ్వరి పేరు ప్రస్తావించట్లేదు. Right from the Jeevan Reddy to Kharge ఎవరైనా కావచ్చు. సో అబోవ్ 70 ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా నరేంద్ర మోడీ, అమిత్ షా, బీజేపీ నాయకత్వం ఏం చేస్తుంటుందంటే వాళ్ళను క్రియాశీల రాజకీయాల నుంచి తప్పిస్తుంది. చాలా జాగ్రత్తగా తప్పించి వాళ్ళకు గవర్నర్ పదవో లేకుంటే మరొక పదవో ఇచ్చి వాళ్ళను ఆల్మోస్ట్ ఈ మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్ నుంచి తప్పించేస్తుంది చాలా జాగ్రత్తగా.
యాజ్ లైక్ బండారు దత్తాత్రేయ కానీ విద్యాసాగర్ రావు కానీ.
సో నేనేమంటున్నా ఆ యంగ్ జనరేషన్ని ప్రమోట్ చేస్తుంది అండ్ ఎస్సీ ఎస్టీ బీసీలను ప్రమోట్ చేస్తుంది. ఇది మనకు బీజేపీలో కనిపిస్తున్న ఒక ధోరణి. ఈ ధోరణి నిజంగా కూడా ఒక మోడల్. అది ఆ మోడల్ని Congress పార్టీ అడాప్ట్ చేసుకోలేకపోతుంది ఇప్పటికి కూడా. అందువల్లనే జీవన్ రెడ్డి లాంటి వాళ్ళు చెలరేగిపోతున్నారు. అంటే జీవన్ రెడ్డికి ఏంటి, మళ్ళీ నేను ఎమ్మెల్సీ కావాలి అని అనుకుంటూ ఉండొచ్చు మనసులో. కానీ అక్కడ ఆల్ ఫోర్స్ అనే విద్యా సంస్థలకు సంబంధించి నరేంద్ర రెడ్డిని పెట్టారు, రైట్. అలాగే బీజేపీ నుంచి అంజిరెడ్డి అనే వ్యక్తిని అభ్యర్థిగా పెట్టారు. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా సౌండ్ పార్టీలు. చూడండి, ఇప్పుడు జీవన్ రెడ్డి ఏం చెప్తున్నాడు, డబ్బు ఉన్న వాళ్ళకి ప్రాధాన్యం ఇస్తున్నారు, డబ్బు ఉంటేనే నువ్వు ఇంతకాలం రాజకీయాల్లో ఉన్నావు, నువ్వేమి సంపాదించావు నన్ను అడుగుతున్నారు అని కూడా ఒక మాట అన్నాడు, రైట్.
ఉంటేనే టికెట్లు.
ఇప్పుడు సంపాదించుకోవడం సంపాదించుకోకపోవడం అనేది జీవన్ రెడ్డికి సంబంధించిన వ్యక్తిగతమైన వ్యవహారం, అది వ్యక్తిగతమైన సమస్య. అది రాజకీయాల్లో Congress పార్టీకి అట్రిబ్యూట్ చేయడం కరెక్ట్ కాదు. Congress పార్టీలో జీవన్ రెడ్డి కంటే చాలా జూనియర్స్ ఎవరైతే ఉన్నారో వచ్చారో ఆయన తర్వాత నెక్స్ట్ జనరేషన్గా మనం అనుకుంటున్నాము, వాళ్ళు దంచి పారేసిన వ్యక్తులు ఉన్నారు. ఇది దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకున్న వాళ్ళు, కోట్లలో సంపాదించిన వాళ్ళు, ఫామ్ హౌస్లు లేకపోతే సంపద ఇతర ఇతర కూడా బాగా సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్లకు జీవన్ రెడ్డికి మధ్య చాలా తేడా ఉంది. సో జీవన్ రెడ్డి నేను ఫస్ట్ చెప్పినట్టుగానే ఆయన ఇప్పటి ట్రెండ్ ఏమిటి, ఇప్పుడు డబ్బు లేకుండా
ఇప్పుడు ట్రెండ్ అన్నప్పుడు మరి ఇప్పుడు ట్రెండ్ దంచి పారేటువంటి ట్రెండ్ అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ రాజకీయాలు డబ్బు నెసెసిటీ కాబట్టి మరి లాయల్ గా ఉన్నటువంటి జీవన్ రెడ్డి లేకుంటే నిజాయితీగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి తన ఎథిక్స్ ని చంపుకొని ఆ విధంగా చేయలేరు కదా.
నేనేమంటున్నాను రాజేష్, ఎథిక్స్ని అట్లాగే మోరల్ వాల్యూస్ని ఎవరైతే పాటిస్తారో అటువంటి వాళ్ళను, జీవన్ రెడ్డి లాంటి వాళ్లకు ఇచ్చే మర్యాద గౌరవం ఇస్తూ వాళ్ళకు పార్టీ పరంగా ఏదైనా అడ్వైజరీ బోర్డు లేకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొలిటికల్ అఫైర్స్ కమిటీ లాంటిది ఉంటుంది.
అవును.
అటువంటి దాంట్లో వాళ్ళ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలి. నేను వాళ్ళని పూర్తిగా పక్కన పెట్టమని అనట్లేదు. At the same time what are mainstream politics ఏవైతే ఉంటాయో, either MLC or MLA or whatever, ఈ పదవులు ఏంటంటే ఇవి ఖచ్చితంగా డబ్బుతో ముడిపడినవి. డబ్బు లేకుండా మీరు ఒక చిన్న ధర్నా జరపలేరు, డబ్బు లేకుండా మీరు ఒక ఫ్లెక్సీ కట్టలేరు, డబ్బు లేకుండా మీరు ఒక 500 మందిని మొబిలైజ్ చేయలేరండి. ఇవాళ లక్షలతో పని, కోట్లతో పని.
వాళ్ళకి కనీసం ఒక 100 మంది పోగాలంటే ఒక 5 ఆటోలు 10 ఆటోలు పెట్టాలి.
సో సో నేను అందుకే అన్నది విత్తు ముందా చెట్టు ముందా అని అట్లాంటిది ఇది కూడా. ఎవరు మొదలు పెట్టారని కాదు, ఆ మొదలు పెట్టింది ఎవరైనా కూడా ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. That be మన తెలుగు స్టేట్స్లో ఇది ఎక్కువ. మీకు ఉత్తరప్రదేశ్, బీహార్ ఇటువంటి రాష్ట్రాల్లో ఓటర్కి 200, 300 ఇస్తారట అంతే. జస్ట్ సింపుల్గా 200-300 ఇస్తే చాలు పండుగ వాళ్ళకి. మరి ఇక్కడ మన దగ్గర 10,000, 20,000 కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో.
తాయిలాలకు అద్దు అదుపు లేదు ఇంకా.
సో ఎలక్షన్స్ సందర్భంగా ఏదైనా అసెంబ్లీ are parliament ఎన్నికల్లో తాయిలాలు అనేవి వేరు.
అదే అంటారు, ఎన్నికల తాయిలాలకి అసలు లిమిట్ లేదు.
ఈ డబ్బు డైరెక్ట్గా ఇవ్వడం అండి, అంటే ఓటర్ను కొనడం అనే ప్రాసెస్ ఏదైతే ఉందో అది చాలా ఖరీదైన వ్యవహారం మన దగ్గర. కనుక జీవన్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఒకసారి వాళ్ళు ఇంట్రాస్పెక్షన్ చేసుకోవాలి. సో మన రోల్ ఏమిటి, మనం ఏం చేయాలి, ఇట్లా ఎవరి మీదనో ఏడవడమో, ఎవరి మీదనో ద్వేషం పెట్టుకోవడమో, నన్ను ఎందుకు గుర్తించట్లేదనో, ఈ రకంగా అబోవ్ 75, 74 దాటిన వాళ్ళు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు నా దృష్టిలో.
Thank you Zakeer గారు. సో ఇది ఖచ్చితంగా జీవన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా ఆయన ఒకసారి సెల్ఫ్ గా ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాలి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఇటువంటి సీనియర్ కి ఖచ్చితమైనటువంటి ప్రాధాన్యత అవసరమైనటువంటి రీతిలో స్పష్టంగా వాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉందంటూ కూడా చెప్తున్నారు. సో మీరు కూడా జీవన్ రెడ్డి వ్యాఖ్యల అంతరార్థం ఏంటి, ఎందుకు కాంగ్రెస్ పార్టీలో ఈ తరహా ఆవేదన, అసంతృప్తి లీడర్లలో, క్యాడర్లో పెరుగుతుంది? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.